ఇంకో పక్క రేపల్లెలో ఆయన ఒక ఆయన మోపిదేవి వెంకటరమణ ఉన్నాడు. ముఖ్యమంత్రి ఎంత దుర్మార్గుడు అంటే అమర్నాథ్ గౌడని ఒక బీసీ వ్యక్తి, 10వ తరగతి చదువుకున్న వ్యక్తి అక్కను వేధిస్తున్నారని ఎదురు తిరిగితే ఇంటికి పోయి చెప్తే సజీవంగా పెట్రోల్ పోసి అంటించేశారు. ఈ ముఖ్యమంత్రి ఏమీ పట్టించుకోలేదు. ఇప్పుడు ఎవరైతే చంపిన వారున్నారో వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి అందరినీ ఇదే మరి చేస్తాం, మాకు లొంగి పొమ్మని అడుగుతున్నారంటే ఈ రాష్ట్రంలో మా ఆడబిడ్డలకి ఏమాత్రమైనా మీ శీలానికి రక్షణ ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీ భర్త మిమ్మల్ని కాపాడే పరిస్థితిలో ఉండరు ఈ దుర్మార్గుల వల్ల. మీ బిడ్డలు మిమ్మల్ని కాపాడే పరిస్థితిలో ఉండరు. ఈ దుర్మార్గమైన ప్రభుత్వాన్ని ఇంటికి పంపిస్తే తప్ప మనకు రక్షణ లేదు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మోపిదేవికి కూడా సీట్ ఇచ్చే పరిస్థితి లేదు. నిన్నటి వరకు పేకాట ఆడుకుంటున్నారు, నిర్వహిస్తున్నారు. శాశ్వతంగా పేకాట ఆడుకునే పరిస్థితి తీసుకొచ్చాడు ఈ ముఖ్యమంత్రి. అందుకే నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈ రోజు నేను చెప్పిన విషయాలన్నీ మీరు ఆలోచించండి. వాస్తవం అయితే నాతో నడవండి. మీ భవిష్యత్తును కాపాడే బాధ్యత మాది. ఈ నియోజకవర్గానికి వస్తే మొట్టమొదటిసారిగా ఇంకొల్లులో ఆటో నగరం కావాలన్నారు.